నాకు భయం వేస్తుంది.
ఎందుకు తెచ్చినావురా మళ్ళీ వీడికి?
మీరు చెప్తే ఈ అమ్మాయి ఉందని చెప్తే వస్తారా మీరు?
ఎవరు ఏడికెళ్ళి తీసుకొచ్చినావు ఏంది?
వేరే ప్లేస్ దగ్గర చూస్తే వాళ్ళ అన్నలు అంతా చూస్తారని చెప్పి ఇక్కడ ఖాళీగా ఉందని చెప్పి తీసుకొచ్చా.
పిచ్చోను ఆరాను. ఏయ్ హలో పాప, కాలరాయి కాలరాయి, ఎందుకు పడిపోయిందా ఆమె?
అరే లేపానా లేపు ఒకసారి లేపు. అరే తీసుకోపోతే అయిపోతుంది.
పడిపోయింది అప్పటి నుంచి.
ఏయ్
ఇగో
లేపు లేపు
ఎట్లా పరిచయము? ఎవరేమి
ఆగా కాదు, లేపడం కాదు,
లేపు.
కాదు, ఎట్లా పరిచయం ఇంతకి? ఇట్లా ఎందుకు పట్టుకొచ్చినావు?
పరిచయం కాదు. ఇగో ఆమె నాకు టూ ఇయర్స్ నుంచి తెలుసు. ఆమె అప్పటి నుంచి నేను లవ్ చేస్తున్నా. ఆమె నాకు చేయట్లేదు, వేరే వాడితో తిరుగుతుంది. అందుకే పేక బిస్కెట్ చంపేసేది దీన్ని.
ఎందుకు పిచ్చో పిచ్చోనైనా ఆరాను? పిచ్చో ఏం చేస్తున్నావు రా నువ్వు? ఏంద్రా నువ్వు? ఏంది
లేకపోతే నన్ను లవ్ చేయకుండా వేరే వాళ్ళు లవ్ చేస్తుంది.
అరే పిచ్చా అన్న, లవ్ చేయకపోతే
ఏం వేరే వానికి?
అది కాదు
ఎక్కడ పోతారు ఇప్పుడు మీరు? ఇప్పుడు నాతో మీరు అది ఉండరా మీరు?
అరే నువ్వు చంపేసి మా మీద
మేమెందుకుంటామన్నా? నువ్వు చేస్తే మేమెందుకుంటాం?
కాదు, ఇప్పుడు నేను ఒక్కనే జైలుకి పోవాలి, మీరు రారు నాతో?
పిచ్చోనా నువ్వేమన్నా?
అరే మేమేం చేస్తాం?
మేమెందుకు వస్తాం? మేమేం చేసామన్నా?
మేమెందుకు వస్తాం రా? ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు పిచ్చోనైనా ఏంది?
మన అందరం ఒక టీము. ఇది ఒక్కసారి నన్ను
మాకెందుకు పిలిచినవురా మనీ?
ఇది ఒక్కసారి అంటే
నువ్వు ఏం టెన్షన్ పెడుతున్నావురా? నా కెరియర్ ఖరాబ్ అయిపోతుందిరా.
అందరం పోతాం, అయిపోయింది అందరి లైఫ్.
అన్న చెప్పమా నాన్న?
ఏమేం జరిగింది మొత్తం చెప్పు నువ్వు.
నువ్వు కుల్లా కుల్లా చెప్పు, ఏం జరిగింది?
నేను చెప్తా.
మాకు మేము ఎట్లా వచ్చినాం, మేము ఎట్లా వచ్చినాం,
చెప్పు.
ఇగో మేము
మేము అరే మేము ఎట్లా వచ్చినాం అది చెప్పు అంటున్నా నేను.
చెప్పు నువ్వు ఫస్ట్.
అది మేము మాకు
చెప్ప చెప్పు.
చెప్తున్నా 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 మేము ఆరుగురం కలిసి ఇక్కడ ఒక అమ్మాయిని చంపేసాం.
అరే Mani నువ్వు పిచ్చోనైనా ఏంది?
అరే అన్న.
నేను చంపేస్తాను ఈసారి అయితే, నేనే చంపేస్తాను ఈసారి అయితే.
నేను ఆల్రెడీ ఇగో
అన్న చంపేద్దామన్నా అయిపోతుంది.
ఇగో మనీ ఇదంతా మజాక్ కాదు, ఏమైందో చెప్పు నిజం.
ఈయన ఈయన చంపేసి
కాదు మనీ, ఇది చాలా చేస్తున్నావు
చేసింది అంతా చేసి మళ్ళీ నా మీద దోస్తారు మీరు.
అరే నా కెరియర్ ఖరాబ్
ఎవరు?
మనీ, మా అందరి
అవుతుందిరా.
అరే
లైఫ్లతో ఆడుకోకు మనీ.
చేసింది మీరు, మళ్ళీ నన్ను అంటున్నారు మీరు.
అరే
అదిగో
అరే మనం ఆగి
ఆమె చచ్చిపోయింది, నువ్వేం చూస్తున్నావు ఇంకా? నువ్వేం చంపేసి అందరు చంపేస్తారు, ఇంకేం చూస్తున్నారు?
అందరు కాదండి, ఇలా ఐదుగురు చంపేశారు.
వాడు సార్ చంపింది, మేము కాదు.
అరే నువ్వు చెప్పురా.
వాడు చేసిందంతా.
అదిగో చూసారా కొడుతున్నారు.
ఏ బాబు
అరే.
అరే నువ్వు నాకెందుకు కొడుతున్నావు?
కొడుతురు కొడుతురు పా, అయిపోయింది ఇంకా పా.